దర్గాను కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. జాన్పాడులో వర్షాలు సమృద్ధిగా పడాలని ఆశించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మిషన్ భగీరథ డ్యాంల పేరుతో తొంభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారని మండిపడ్డారు. ఎంపీ ఎన్నికలలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్య పోటీ ఉంటుందని, ఈ పోటీలో బీఆర్ఎస్కు స్థానం లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. kcr, కేటీఆర్ తెలంగాణను అభివృద్ధి చేశామని ప్రచారం చేశారే తప్ప చేసింది శూన్యమని మంత్రి ఎద్దేవా చేశారు.
టిఆర్ఎస్ పార్టీ మిషన్ భగీరథ అని చాలా అట్టహాసంగా, చాలా ఆర్భటంగా, చాలా ప్రొపగాండా, చాలా పబ్లిసిటీతో నలభై వేల కోట్ల రూపాయలు మనందరినీ తాకట్టు పెట్టి, మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి పది పదకొండు పర్సెంట్ ఇంట్రెస్ట్లో రుణాలు తీసుకొచ్చి మేము అందరికీ మంచినీళ్ళు ఇస్తున్నాం, సోర్స్ క్రియేట్ చేస్తున్నాం, పైపులు వేస్తున్నాం, ఓవర్ ట్యాంకులు కడుతున్నాం, విలేజ్లో ఇంటర్నల్ పైప్ లైన్ వేస్తున్నాం, ప్రతి ఇంటికి నల్లా ఇస్తున్నాం అని చెప్పి ప్రగల్భాలు పలికారు. అసలు ఎంత ప్రచారం చేసుకున్నంటే అసలు మనం ఇక్కడ బతకుంటే వేరే రాష్ట్రం పోతే ఓహో తెలంగాణలో వాళ్ళు ఏమో అద్భుతాలు చేస్తున్నారేమో అనుకునే విధంగా వాళ్ళు యాక్టింగ్ చేసిన. పార్లమెంట్లో నేను వేసిన ప్రశ్నకు కూడా వాళ్ళు చెప్పిన జవాబు, ఆనాటి టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నలభై వేల కోట్ల అప్పు తీసుకున్నాము హడ్కో నుంచి, నాబార్డ్ నుంచి, బ్యాంకుల నుంచి, రకరకాల సంస్థల నుంచి. మరి.